మనం ప్రజెంట్ ఇప్పుడు నట మండపం దగ్గర ఉన్నామండి. సో నట మండపం దగ్గర నుంచి మీరు ఇది తూర్పు ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట, కోనార్క్ టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇది కంప్లీట్ నట మండపం. సో ఇక్కడ కూడా మీరు చూస్తే ఈ మెట్లు అనేవి ఫస్ట్ కండిషన్ ఏంటంటే ఆడ్ నంబర్స్లో తీసుకోవడం జరిగింది. సో చాలా చాలా బ్యూటిఫుల్గా తీసుకున్నారు. సో మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇప్పుడు మనం క్లాక్ వైజ్గా ఆగ్నేయం వైపు వెళ్తున్నాం. అసలు వీటికి కూడా ఒక నట మండపానికి కూడా ఫోర్ సెంటర్ డోర్స్ అనేవి ఎలా తీసుకున్నారు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. అసలు దీని యొక్క ఆర్కిటెక్చర్ ఎంత బ్యూటిఫుల్గా సెట్ చేశారంటే చాలా బాగుంది. సో ఇక్కడ మేజర్గా మనం ఫోర్ ఎంట్రన్సెస్ గురించి మాత్రమే జస్ట్ డిస్కస్ చేస్తున్నాం. సో ఇదొక దక్షిణపు ఎంట్రన్స్ అనమాట. సో ప్రజెంట్ అయితే కంప్లీట్గా మనకు ఈ డిజైనింగ్ వర్క్ ఈ కాలంలో చేసే వాళ్ళైతే లేరు. సో ఉన్న దాంట్లో అసలు ఒక రేంజ్ అనమాట ఇది. కోనార్క్ టెంపుల్ అంటే ఆ టెంపులే. సో నిజంగా ఆనాడు చేసిన కళ, అంత ప్రొఫెషనల్స్, అంత కళాత్మకమైన వ్యక్తులు అయితే ఈ కాలంలో లేరండి. సో ఇక్కడ చూడండి, ఇదేమో పడమరకు సంబంధించిన డోర్, ఇది మెయిన్ కోనార్క్ టెంపుల్ అది. సో దాని ఆపోజిట్లో ఉండేది నట మండపం. ఇది ఇది నట మండపం, ఇది పడమర ఫేసింగ్కి సంబంధించిన డోర్ అనమాట. ఓకే, సో మళ్ళీ మనము సో అన్ని వైపులా మళ్ళీ మీరు గమనిస్తే డోర్ విత్ టూ ఓపెనింగ్స్, అంటే లెఫ్ట్ అండ్ రైట్, అటు కిటికీ మోడల్లో అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి. బట్ ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే ఉత్తరానికి మాత్రమే డోర్ ఇచ్చారు, కానీ ఈ టూ విండోస్ అనేవి క్లోజ్ చేశారు. మరి అది రీసెంట్గా క్లోజ్ చేశారా, సో ప్రీవియస్గా క్లోజ్ చేశారా మనకైతే తెలియదు. సో ఇదేమో నార్త్కి సంబంధించి. సో లెఫ్ట్ రైట్ విండోస్ అయితే దీంట్లో క్లోజ్ చేశారు. ఇక్కడ చూడండి, ఇది ఒకటి క్లోజ్ చేసేసారు, ఇక్కడ మంచి డిజైనింగ్ చేసుకున్నారు. మళ్ళీ అదేవిధంగా మనకు అటువైపు కూడా కిటికీ సేమ్ అలాగే ఉంది. మరి ఎందుకు చేశారనేది అయితే కారణం తెలియదు మనకు. సో తర్వాత కాలమా అంటే ఆ డిజైనింగ్ అయితే దానికి కరెక్ట్ అలైన్మెంట్ ఉంది కాబట్టి ఇది ఓల్డే అనుకోవచ్చు మనము. సో మళ్ళీ ఇప్పుడు ఈశాన్యం వైపుగా వస్తే ఇక్కడ నుంచి మనకు మెయిన్ ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో ఇదండి total. So main door with two windows మోడల్లో దీన్ని చాలా చాలా బ్యూటిఫుల్గా అద్భుతంగా అసలు ఏర్పాటు చేశారు. నిజంగా ఈ కాలంలో కష్టం అండి ఇవన్నీ చేయడం.